Hi, hello, welcome to Maguva channel. 19 ఏళ్లకే 8 పెళ్లిళ్ళు, పెళ్లిగాని ప్రసాదులకు పిచ్చెక్కించిందిగా ఈ లేడీ మల్టీ కాదు బాబోయ్. పట్టణంలోని ముత్తిరెడ్డి వాణి వ్యవహారం తీవ్ర కలకలం రేపుతుంది. నిత్య పెళ్లి కూతురుగా ఇప్పుడు ఆమె వార్తల్లోకి ఎక్కింది. తన మేనత్త ఎంపాడ సంధ్యతో కలిసి పెళ్లి పేరిట మగవారిని నమ్మించి మోసగించడం ప్రవృత్తిగా పెట్టుకుంది వాణి. పెళ్లి కాని ప్రసాదులను ఎంచుకొని వారి నుంచి ఎదురు కట్నం తీసుకొని పెళ్లికి సిద్ధమవుతుంది. తీరా పెళ్ళయ్యాక వారం రోజుల్లోనే చెప్ప చెయ్యకుండా పరారవుతుంది. ఇటీవల శ్రీకాకుళం జిల్లా సోంపేటలోని దుర్గాదేవి ఆలయంలో కర్ణాటకకు చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకొని అతడికి హ్యాండ్ ఇచ్చింది. వివాహం అనంతరం వరుడు సొంత ఊరు కర్ణాటక వెళ్తున్న క్రమంలో శ్రీకాకుళం జిల్లా పలాసలో వరుడితో కలిసి ట్రైన్ ఎక్కిన ఆమె విజయనగరం రైల్వే స్టేషన్ వద్ద బాత్రూంకి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళి ట్రైన్ దిగి ఎస్కేప్ అయిపోయింది. తరువాత ఆమె ఏమైందా అని ఆందోళనకు గురైన వరుడు, అతని కుటుంబ సభ్యులు ఆమె కోసం వెతకగా ఇచ్చాపురంలోని మేనత్త ఇంటికి చేరుకున్నట్లు తెలిసింది. అయితే అప్పటికే వాణికి వరుడు తరపు వారు 1,00,000 రూపాయలు ఎదురు కట్నంతో పాటు బట్టలు, ఇతర ఖర్చుల నిమిత్తం డబ్బులు వానికి ఇచ్చారు. ఇంకేముంది, వీటన్నిటినీ పట్టుకొని పరారయింది వాణి. ఇక వాణి జాడ కోసం వెతుకుతున్న వరుడి కుటుంబ సభ్యులు ఆమె మేనత్త సంప్రదించగా వాణి అసలు వ్యవహారం అంతా బయటపడింది. విషయం తెలిసి కంగుతిన్న వరుడి కుటుంబ సభ్యులు వాణి మేనత్త సంధ్యను నిలదీయగా వారి డబ్బులు వారికి ఇచ్చేస్తామని చెప్పారు. కట్ చేస్తే చెప్పా పెట్టకుండా అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యారు. దీంతో వాణి వల్ల మోసపోయిన బాధితులు నాగిరెడ్డి, కేశవరెడ్డి ఇచ్చాపురం పోలీస్ స్టేషన్కి వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వరకు 8 మందిని పెళ్లిళ్లు చేసుకున్నట్టు ఫోటోలను, వీడియోలను సంపాదించి ఆధారాలు పోలీసులకు వాటిని అందజేశారు. అయితే బాధితుల ఫిర్యాదుపై ఇచ్చాపురం పోలీసులు విచారణ జరుపుతున్నారు. వాణి తల్లి చిన్నప్పుడే మృతి చెందడం, తండ్రి పెద్దగా ఆమెను పట్టించుకోపోవడంతో మేనత్త సంధ్య ఆమెను చేరదీసింది. సంధ్య గతంలో మైనర్ కావడంతో పెళ్లి పేరట ఆమె ఇంతమందిని మోసగించిన వారెవరు గతంలో పోలీస్ స్టేషన్లు మెట్లెక్కలేదు. అయితే ఇప్పుడు ఆమె వయసు 19 ఏళ్లు కావడంతో ఆమె పెళ్లిళ్ల వ్యవహారాలన్నీ బయటకు వస్తున్నాయి.